ముందుగా నేను ఏమంటున్నానంటే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ గుమ్మడికాయల దొంగ ఎవరా అంటే నేను కాదు నేను కాదు అంటూనే భుజాలు పునుక్కుంటున్నటువంటి ఒక పరిస్థితి ప్రజలకు స్పష్టంగా కనిపిస్తున్నది.
సార్ మీరు అలవాట్లో పొరపాటు నిజాలు చెప్పేస్తున్నారు. కాంగ్రెస్ బీజేపీ అంటున్నారు, బీఆర్ఎస్ అనడం మానేసి.
లేదు సారీ, కాంగ్రెస్ టిఆర్ఎస్. నేను నేనేమంటున్నానంటే టిఆర్ఎస్ పార్టీ ఏమైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో అందరికీ తెలుసు. దళిత ముఖ్యమంత్రి, దళిత బంధు, దళితులకు మూడు ఎకరాల భూమి, బీసీ బంధు, బీసీలకు సంబంధించినటువంటి ఒక హామీలు, ఇంటికో ఉద్యోగము, ధరణి కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే అరవై తొమ్మిది రకాలటువంటి హామీలు ఇచ్చినటువంటి ఒక KG to PG ఇలాంటి హామీలు ఇచ్చినటువంటి ఒక కేసీఆర్ ను పది సంవత్సరాలు భరించినటువంటి ఒక తెలంగాణ ప్రజలు వ్యతిరేకించి కాదని ఇంట్లో కూర్చుండబెట్టినారు.
Ninety nine percent.
ఒకవేళ మీరు పరిపాలన చేసిన సౌలభ్యంగా చేసినట్టయితే మీకే అధికారం ఇద్దరేమో, నంబర్ వన్. నంబర్ టూ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చినది? బట్టగాల్సి మీదేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినది. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసేసి పదే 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 కొన్ని మీడియా ఛానళ్ళు రుద్దినటువంటి ఒక ఛానళ్ళ రుద్దడం ద్వారానే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినది. మేము కాంగ్రెస్ పార్టీని ఒకటే అడుగుతున్నాం, జనరల్ గా మీకు ప్రజలు అవకాశం ఇచ్చినారు, మీరు అధికారాన్ని వినియోగించుకోమంటున్నాం. ఆరు గ్యారంటీలు చెప్పినారు. ఆరు గ్యారంటీలలో ఇప్పటి వరకు ఒకటే ఒక గ్యారంటీ సరిగా ఇంప్లిమెంటేషన్ అయింది తప్ప మిగతా ఐదు గ్యారంటీలు ఏవి ఇంప్లిమెంటేషన్ కాలే. దాంతో పాటు ఫోర్ ట్వంటీ గ్యారంటీస్ అని పెట్టారు. అంటే ఫోర్ ట్వంటీ అని అంటేనే చీటింగ్ అనుకోరాదు వీళ్ళు కాంగ్రెస్ అంటేనే. ఆ నాలుగు వందల ఇరవైలో మీరు ఏమైనా కనీసం ఒకటి చేసినటువంటిది ఉన్నదా? కనీసం మీరు గమనించండి, కనీసం ఇప్పటి వరకు పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతున్నది, కొత్త రేషన్ కార్డులు రాలేవు. పదకొండు పన్నెండు సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి ఒక కుటుంబాలు, పుట్టినటువంటి ఒక పిల్లలకు రేషన్ అందక నానా రకాలైనటువంటి ఒక అవస్థలు పడుతున్నారండి రాష్ట్రంలో. దాని మీద దృష్టి సారించండి. టిఆర్ఎస్ గవర్నమెంట్ గిట్ట ఎప్పుడో ఇచ్చినటువంటి ఒక కొన్ని పెన్షన్ కార్డులు మినహాయిస్తే ఇప్పటిదాకా అరవై సంవత్సరాలు, డెబ్బై, అరవై ఏడు, అరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వ్యక్తులు గిట్ట ఈ రోజు పెన్షన్ల కోసం వెయిటింగ్ లో ఉన్నారు. మీరు ఇస్తామన్నటువంటి ఒక నాలుగు వేల సంగతి ఏందో కానీ కొత్త పెన్షన్ కార్డులు లేని వాళ్ళు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వండి అండి. దాని మీద దృష్టి సారించండి. ఇప్పటి వరకు వికలాంగులకు సరైనటువంటి ఒక పెన్షన్లు అందట్లేదు, కొత్త కార్డులు జారీ చేయండి. మీరు ఇస్తామన్నటువంటి ఒక నాలుగు వేలు ఇవ్వండి. అరే ఏందండి ఊరికే చెప్పేది పక్కకు పెట్టి ఏదో కొత్త కొత్త కల్లిబొల్లి మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటారు. అరే ధరణి ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సామాన్య పేద ప్రజలు నిజంగా గిట్ట చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఒక విషయం స్పష్టంగా నలభై లక్షల కేసులు ఏదో పెండింగ్ ఉన్నాయి. మరి మీరు భూమాతనో గోమాతనో తీసుకొస్తామన్నారు కదా, మరి ఏమైంది దాని మీద? సంవత్సర కాలం గడిచింది కదా, మరి మీ భూములకు మాత్రం చక్కదిద్దుకునే అవకాశం వచ్చినది పెద్దల భూములకు, కానీ మరి పేదల గురించి ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నది కాంగ్రెస్ పార్టీ అంటున్నాను నేను. ఒకటని కాదు, వీళ్ళు ఇచ్చినటువంటి ఒక హామీలు గృహిణి మహిళలకు ఇరవై ఐదు వందలు కానీ, తులం బంగారం కానీ, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు పదివేలు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదే విధంగా భూమి లేనోళ్లకు ఇల్లు లేనోళ్లకు రెండు వందల గజాల భూమి కానీ, ఇట్లా పిల్లలకు స్కూటీలు కానీ చెప్పినటువంటి ఒక అబద్ధాలే చెప్పి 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 ప్రజలను తలతిక్క పట్టిస్తున్నారు తప్ప రేపు పొద్దుగల స్థానిక ఎలక్షన్లలో మీకు సరైనటువంటి ఒక బుద్ధి చెప్తారు తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఇంకొకటి, సంవత్సరంలో మీరు ఏం చేసిరని సంబరాలు చేస్తున్నారు. వాళ్ళేమో కాళేశ్వరం కట్టి లక్ష కోట్ల అప్పు చేసి తెలంగాణ ప్రజల మీద రుద్దినట్టయితే మీరు మూసి ఒక డిపిఆర్ లేకుండా లక్ష నలభై వేల కోట్లు అని ఒకసారి అంటాడు రేవంత్ రెడ్డి గారు, ఒకసారి డెబ్బై వేల కోట్లు అంటాడు, ఒకసారి లక్ష కోట్లు అంటాడు, ఒకసారి లక్ష పదివేల కోట్లు అంటాడు. అంటే గత రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పాలించినది కదా, ఆ మూసీ నది చుట్టూ ఉన్నటువంటి ఒక ఇల్లు అప్పుడు లేవా? మరి ఇప్పుడే వచ్చినాయా? పేద ప్రజలు కనిపిస్తే మీకు పాపం అయిపోయినదా? హైడ్రా తీసుకొచ్చి పేద ప్రజల ఇండ్లే కూలగొడతారు. పెద్దలకు సంబంధించినటువంటి ఒక కాలేజీ బంగ్లాలు కానీ అసదుద్దీన్ ఓవైసీ బిల్డింగ్ నట్టనడుం చెర్ల ఉందని మొత్తం కోడై కూసినటువంటి ఒక మీడియా సంస్థల నోరు మూపించినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళని ఎందుకు కూలగొట్టట్లేదు? ఒక సామాన్య పేద ప్రజలు నిర్మించుకున్నటువంటి ఒక గూళ్ళు ఎందుకు కూలగొట్టాల్సి వచ్చినది? దేనికోసం అండి ఇవి? మీరు సంవత్సర పాలనలో చేసినటువంటి ఒక పాలన ఏమున్నది చెప్పండి మీరు ఒకసారి చూసుకోవడానికి. అన్ని అబద్ధాలే, ఆరు గ్యారంటీలు అబద్ధాలే, అరవై ఆరు మోసాలు అబద్ధాలే,
అసలు ఏమీ చేయలేదంటారు ఈ వన్ ఇయర్ కాలంలో. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలకు చేసింది ఏమీ లేదు, గుండు సున్నా అంటారు మీరు.
థౌజండ్ పర్సెంట్ దాంట్లో దాపరికం ఏమున్నది మేడం?
ఓకే, ప్రజలకి ఏం చేస్తారు ఏంటనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు క్లియర్గా.
ఏమి చేయలేరని చెప్తున్నాం కదా అంటున్నా. ఏమి చేయలేరు కాంగ్రెస్ పార్టీ. రైతులకు రుణమాఫీ సంపూర్ణంగా చేయలేకపోయినారు, రైతులకు సంబంధించిన రైతు భరోసా ఇవ్వలేకపోయినారు, ఐదు వందల రూపాయల కొనుగోలు ఓట్లకు అందరికీ మద్దతు ధరిస్తానటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఈ రోజు సన్నాయిలు సొన్నాయిలాగా తప్పించుకుంటున్నారు. కేవలం సన్నాలకే ఇస్తామని చెప్పేసి ఎవడు ఇవ్వమన్నాడు మిమ్మల్ని హామీలు? అడ్డ అడ్డదిడ్డంగా హామీలు. ఇప్పటికి రైతు రుణమాఫీ ఎందుకు అయితే లేదు సామాన్య ప్రజలకు? రెండు లక్షల పైన ఉంటే నీకు రెండు లక్షలు చేస్తే మిగతా అప్పు వాళ్ళ మీదనే ఉంటది కదా. నువ్వు కడితేనే రుణమాఫీ చేస్తానేటటువంటి ఒక రైట్స్ ఎందుకు ఆ రోజు ముందు మెయిన్ పాస్ లో ఎందుకు పెట్టలేవు నువ్వు ఆ రోజు? అంటే ప్రజలను మోసం చేసినట్టు కాదా? మేము ఆల్రెడీ కాంగ్రెస్ ఏదైతే మోసాలు చేసిందో వాటి మీద ఛార్జ్ షీట్ రిలీజ్ చేసినాం, ఆల్రెడీ ప్రజలకు వెళ్ళిపోయినాం.
ఓకే.
నిజంగా గిట్ట మనం ర్యాలీ చేసినాం, ప్రజలు బ్రహ్మాండమైనటువంటి ఒక స్పందన ఉన్నది. నిజంగా గిట్ట కాంగ్రెస్ అంటేనే ఈ రోజు తిరస్కరించేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రాన్నే కాదు, నియోజకవర్గాల పరిధిలో గిట్ట ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో, ఏ మండలానికి ఆ మండలంలో వీళ్ళు ఇచ్చినటువంటి ఒక హామీలు ఇప్పటి వరకు గిట్ట గుండు సున్నా.
ఇంకొక ప్రశ్న కూడా వస్తుందండి, తెలంగాణకు సంబంధించి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, మరి తెలంగాణ స్టేట్కి ఏం తీసుకొస్తున్నారు అనే ప్రశ్న కూడా వస్తుంది కేంద్రం నుంచి.
యా తెలంగాణ రాష్ట్రానికి ఏం తీసుకొచ్చామో చెప్తా తల్లి. ఈ రోజు రామగుండం ఎరువుల కర్మాగారం ఐదు వేల కోట్లతోటి మేము పునర్ప్రారంభించినటువంటి ఒక చరిత్ర. ఇలా హైదరాబాద్ కు రీజనల్ రింగ్ రోడ్ తీసుకొచ్చినాం, ఒక ముప్పై నుంచి నలభై వేల కోట్లు తీసుకొచ్చినటువంటి ఒక చరిత్ర. నేషనల్ హైవే తీసుకొచ్చినాం. ఈ రోజు ఇక్కడికి కావాల్సినటువంటి ఒక తెలంగాణ రాష్ట్రానికి ఏమేమి కావాలో అంతకన్నా ఎక్కువ ఇస్తున్నాం. ఈ రోజు రైతాంగాన్ని ఆదుకుంటున్నటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా ఒక యూరియా బస్తా మీద పద్నాలుగు వందల రూపాయల సబ్సిడీ ఇస్తున్నాం, ఒక డిఏపి బస్తా మీద పదహారు వందల రూపాయల సబ్సిడీ ఇస్తున్నాం. అదే విధంగా రైతు వడ్లు కొనుగోలు ఏదైతే ఉన్నదో గతంలో కాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే సూతిలి దబ్బడము, సంచులు గోనె సంచులతో సహా డబ్బులు ఇచ్చి కొంటున్నటువంటి ఒక పార్టీ కేంద్ర ప్రభుత్వం అంటటువంటి ఒక విషయం రైతాంగానికి స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రానికి దాదాపుగా కిషన్ రెడ్డి గారు ఆయన ఆయన కేంద్ర మంత్రి ఉన్నటువంటి ఒక కారణం చేత ఈ ఐదు సంవత్సరాల
ఓకే ఓకే ఇవన్నీ ఓకే. మన ఫ్లడ్స్ వచ్చాయి కదా, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏ స్థాయిలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏ స్థాయిలో ఏపీకి ఎంతవరకు ఇచ్చారు, తెలంగాణకి ఎంతవరకు ఇచ్చారు? బడ్జెట్ ప్రవేశపెట్టి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఏపీకి ఎంత ఇచ్చారు, తెలంగాణకి ఎంత ఇచ్చారు?
ఏడు లక్షల కోట్లు ఇచ్చినాం తల్లి. నిజంగా చెప్పాలంటే తెలంగాణకే ఎక్కువ ఇచ్చినాము అంటున్నా మేము, తెలంగాణకే ఎక్కువ ఇచ్చినాము అంటున్నా నేను. నేను అవసరం వస్తే ఒక బుక్లెట్ పట్టుకొని వస్తా రమ్మను. ఏ ఏ కాంగ్రెస్ పార్టీ లీడర్ వస్తాడో, ఏ టిఆర్ఎస్ పార్టీ లీడర్ వస్తాడో, వీళ్ళు వాళ్ళ మీద ఆరోపణ, వాళ్ళు వీళ్ళ మీద ఆరోపణ. గతంలో టిఆర్ఎస్ కుటుంబ పార్టీ ఎవరు కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు వాళ్ళు నలుగురు మాత్రమే కనిపించినారు.
నేను వస్తా నేను వస్తా
ఇప్పుడు ఎవరు కనిపిస్తున్నారు? రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి బామ్మార్ది, రేవంత్ రెడ్డి అల్లుడు, రేవంత్ కోమటిరెడ్డి వెంకట రాజగోపాల్ రెడ్డి, వాళ్ళు మినహాయిస్తే ఇంకెవరన్నా కనిపిస్తున్నారా అంటున్నా ఈ రాష్ట్రంలో.
ఎందుకు లేదు? డిప్యూటీ సీఎం కనిపిస్తున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కనిపిస్తున్నారు, మినిస్టర్స్ కనిపిస్తున్నారు, జూపల్లి కనిపిస్తున్నారు, శ్రీనివాస్ రెడ్డి కనిపిస్తున్నారు, పొన్నం కనిపిస్తున్నారు, సీతక్క, అందరూ కనిపిస్తున్నారు, అందరూ మాట్లాడుతున్నారు.
ఎందుకు వీళ్ళ కుటుంబ పార్టీ వాళ్ళ కుటుంబం కోసం పనిచేస్తున్నారా అంటున్నాను. మొత్తం రాజకీయం అంటే ఇది రాజకీయంలో శాశ్వతమైనటువంటి ఒక రాజకీయాలు ఉన్నాయి. ఇది రాజరిక ప్రభుత్వాలు కాదు. ప్రజలు అవకాశం ఇచ్చినారు, రాజ్యాంగంలో కల్పించినటువంటి ఒక హక్కులో భాగంగా వీళ్ళు ఐదేళ్లు పాలించడానికి వీళ్ళేదో రాజరిక ఆర్భాటాలకు పోయి ఈ రోజు హైదరాబాద్ లో ఏ పిల్లర్కు చూసినా యాడ చూసినా రేవంత్ రెడ్డి ఫోటోలే. ఎందుకండి, ఏం చేసుకుంటాడండి? గతంలో కేసీఆర్ గిట్ట ఇదే విధంగా నియంత్రించి నిర్బంధించి ఎటువంటి మనం అందరం చూస్తున్నాం. రేపు రేవంత్ రెడ్డి గారికి గిట్ట గదే గతి పట్టబోతుంది. అరే ప్రజల అవసరాలు గుర్తించండి, ప్రజల కోసం పనిచేయండి. ఇలాంటి మూర్ఖత్వమైనటువంటి ఒక పాలనను ప్రజలు తిరస్కరిస్తున్నారు. అనవసరంగా ప్రజలు ఇబ్బంది పెట్టకండి. మీకు ఇంకా నాలుగు సంవత్సరాల గడువు ఉన్నది, ప్రజల మెప్పు పొందడానికి పనిచేయండి అని మేము కోరుకుంటున్నాం.
ఓకే,
ఇప్పుడు ఆశా గారు, మీరు ఒకటి దయచేసి గమనించాలి, బీజేపీ వారు కానీ బీఆర్ఎస్ వారు కానీ వాళ్ళు ఒక స్పీచ్ రెడీ చేసుకొని వచ్చారు.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
వాళ్ళు ఏం మాట్లాడారో అది మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ కాన్సెప్ట్ ఏమీ ఫాలో అవ్వరు.
మేము ప్రిపేర్ అయ్యి వచ్చినాం. మేము మేము ప్రిపేర్ రాకుండా మీరు ప్రిపేర్ మీరు ప్రిపేర్ కాకుండా మేమేం చేస్తాం?
నేను ఏమంటున్నానే, ప్రజా
ఐదేళ్ళు వాళ్ళు ఇక్కడ కాన్స్టిట్యూషన్
మీరు ప్రిపేర్ మేము ప్రిపేర్ అయ్యి
అవసరాలు
ఓకే
రాకపోతే మేమేం చేస్తామే?
గుర్తించండి, ప్రజా అవసరాలు
చర్చ నివేదికలో.
మేము
గుర్తించండి,
ఓకే ఈ
ప్రిపేర్.
పనిచేయండి.
విజువల్స్.